నమస్కారం. మనం మన బర్త్డేస్, యానివర్సరీస్ వీటిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం? సింపుల్గా క్యాలెండర్లో డేట్ చూసి కరెక్ట్గా అదే రోజున చేసుకుంటాం, అంతే కదా? కానీ క్యాలెండర్ డేట్తో సంబంధమే లేకుండా నక్షత్రాలను బట్టి పండగ చేసుకునే ఒక ప్రాచీన పద్ధతి ఉందని ఎప్పుడైనా విన్నారా? అవును, ఈరోజు మనం ఆసక్తికరమైన ఆ తిథి సాంప్రదాయం గురించే మాట్లాడుకోబోతున్నాం. సరే, ముందుగా ఒక చిన్న ప్రశ్న. ఒక యానివర్సరీ, అది పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ప్రతి ఏటా ఒకే క్యాలెండర్ డేట్న వస్తుందని అనుకుంటాం గదా. మరి ఒకవేళ అది నిజం కాకపోతే? అవును, ఇందాక మనం వేసుకున్న ప్రశ్నకు సమాధానం ఈ విభిన్నమైన పద్ధతిలోనే ఉంది. ఒకసారి ఆలోచించండి, మన ముఖ్యమైన రోజులు క్యాలెండర్కు కట్టుబడి ఉండక్కర్లేదంటే? ఆ ఆలోచనే చాలా కొత్తగా ఉంది కదూ. దాని గురించే ఇప్పుడు మనం లోతుగా తెలుసుకుందాం. అసలు విషయం ఇక్కడే ఉంది. చూడండి, మనం సాధారణంగా వాడేది సోలార్ క్యాలెండర్, అంటే 365 రోజులు. కాని కొన్ని సంప్రదాయాలు, ముఖ్యంగా మన దగ్గర చంద్రుడి గమనాన్ని బట్టి సమయాన్ని లెక్కిస్తాయి. దీన్నే లూనార్ క్యాలెండర్ అంటాం. ఈ రెండూ సమయాన్ని రెండు వేర్వేరు కోణాల్లో చూస్తాయన్నమాట. సరే, ఈ చంద్రుడి గమనం ప్రకారం టైం లెక్కించే పద్ధతిలో ఒక ముఖ్యమైన పదముంది. అదే తిథి. ఈ పదం మనం చాలాసార్లు వినింటాం కదా, పంచాంగాల్లో, పూజలప్పుడు. మరి అసలు ఈ తిథి అంటే ఏంటి, దీని స్పెషాలిటీ ఏంటి చూద్దాం రండి. చాలా సింపుల్గా చెప్పాలంటే తిథి అంటే ఒక లూనార్ డే, అంటే చంద్రుడి ఫేజ్, అంటే కళ ఆధారంగా నిర్ణయించే రోజనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సంఘటన జరిగినప్పుడు చంద్రుడు ఏ దశలో ఉన్నాడో అదే ఆ సంఘటనకు సంబంధించిన తిథి అవుతుంది, అంతే. మన హిందూ సంప్రదాయంలో దీనికి ఎంత ప్రాముఖ్యత ఉందో తెలుసా? పుట్టినరోజును తిథి ప్రవేశ్ అని, పెళ్లి రోజును వివాహ తిథి అని పిలుస్తారు. అంటే మనం అనుకునే క్యాలెండర్ డేట్ కన్నా తిథికే ఎక్కువ విలువ ఇస్తారన్నమాట. ఎందుకంటే అసలైన తిథినాడు వేడుక చేసుకుంటే ఆ రోజుకొక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి వస్తుందని గట్టిగా నమ్ముతారు. సరే, అంతా బానే ఉంది. తిథి ప్రకారం వేడుక చేసుకుంటే డేట్ మారుతుందని చెప్పాం కదా. అసలు ఈ సోలార్ క్యాలెండర్కు లూనార్ తిథికి మధ్య డిఫరెన్స్ ఏంటి? మన యానివర్సరీలు ఎందుకు ప్రతి ఏటా మారుతూ ఉంటాయి? ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనం ఒక కీలకమైన తేడాను గమనించాలి. మనం వాడే సోలార్ క్యాలెండర్ ఫిక్స్డ్ 365 రోజులు. కానీ లూనార్ క్యాలెండర్లో సంవత్సరం కొంచెం చిన్నగా ఉంటుంది. జస్ట్ ఆ చిన్న తేడా వల్లే ఒక సంఘటనకు సంబంధించిన తిథి ప్రతి సంవత్సరం వేరే క్యాలెండర్ డేట్న పడుతుంది. అందుకే తిథి ప్రకారం చేసుకునే యానివర్సరీ ప్రతి ఏటా క్యాలెండర్లో మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుందన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా మనం ఏంటి, ఎలా అనే విషయాలు చూశాం. ఇప్పుడు అసలైన ప్రశ్నకు వద్దాం. అసలు ఎందుకు చంద్రుడి ప్రకారం వేడుకలు చేసుకోవాలి? ఈ సంప్రదాయం వెనుక ఉన్న మీనింగ్ ఏంటి? దాని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పద్ధతిని ఫాలో అవడానికి ముఖ్యంగా మూడు కారణాలు చెప్తారు. 1, ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వడం. 2, శుభ ఆశీస్సులు పొందడం. ఇంకా 3, ఒక అర్థవంతమైన సంప్రదాయాన్ని కొనసాగించడం. ఫస్ట్ది స్పిరిచువల్ కనెక్షన్. అంటే ఒక సంఘటన జరిగినప్పుడు ఆ టైంలో కాస్మోస్లో ఎలాంటి లూనార్ ఎనర్జీస్ ఉన్నాయో ప్రతి సంవత్సరం అదే తిథి వచ్చినప్పుడు మళ్ళీ ఆ ఎనర్జీస్తో కనెక్ట్ అవ్వడం అన్నమాట. ఇది ఆ వేడుకకు చాలా డీప్ మీనింగ్ ఇస్తుంది. ఇక రెండో కారణం శుభ ఆశీస్సులు. అసలైన తిథి రోజున చేసే పూజలు, ప్రార్థనలు చాలా పవర్ఫుల్గా ఉంటాయని, అవి రాబోయే సంవత్సరానికి పాజిటివ్ ఎనర్జీని, మంచి బ్లెస్సింగ్స్ని తీసుకొస్తాయనే ఒక బలమైన నమ్మకముంది. ఇక మూడోది, ఇది ఒక మీనింగ్ఫుల్ ట్రెడిషన్ను పాటించడం లాంటిది. ఇది జస్ట్ ఒక సెలబ్రేషన్ కాదు, మన లైఫ్లోని ఇంపార్టెంట్ ఈవెంట్స్కి, ఈ యూనివర్స్కి మధ్య ఉన్న ఒక పవిత్రమైన కనెక్షన్ని గౌరవించే ఒక గొప్ప పద్ధతి. సో ఓవరాల్గా చూస్తే తిథి ప్రకారం సెలబ్రేట్ చేసుకోవడం అంటే జస్ట్ డేట్ మార్చడం కాదు, ఆ సంఘటన జరిగినప్పటి ఒరిజినల్ కాస్మిక్ ఎనర్జీతో మళ్ళీ కనెక్ట్ అవ్వడం అన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ? ఇదంతా వినడానికి చాలా బావుంది కదా, కానీ ఒక డౌట్ రావచ్చు. ఈ మోడర్న్ వరల్డ్లో మన బర్త్ తిథిని ఎలా కనుక్కోవడం? అసలు ఈ పాత సంప్రదాయాన్ని ఇప్పుడు ఫాలో అవడం పాజిబులేనా? ఆ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చూద్దాం. టెక్నాలజీ పుణ్యమా అని ఇదిప్పుడు చాలా ఈజీ. మనకు కావలసిందల్లా సంఘటన జరిగిన కరెక్ట్ డేట్, టైం, ఇంకా ప్లేస్. ఈ డీటెయిల్స్తో ఆ రోజున ఉన్న లూనార్ డే అంటే తిథిని చాలా ఖచ్చితంగా లెక్కించొచ్చు. ఇది పాత విజ్ఞానాన్ని కొత్త టెక్నాలజీతో కలపడం లాంటిది. అసలు ఈ సాధనాన్ని రూపొందించిన వారి మాటల్లోనే దీని వెనుక ఉన్న ఆలోచనేంటో విందాం. చూశారు కదా, ఈ మాటల్లోనే ప్రాచీన సంప్రదాయాన్ని, ఆధునిక టెక్నాలజీని ఎంత అద్భుతంగా బ్యాలెన్స్ చేస్తున్నారో అర్థమవుతోంది. సరే, ఈరోజు ఈ విశ్లేషణను ముగిస్తూ ఒక చిన్న ఆలోచనతో వదిలేస్తున్నాను. ఒకసారి ఊహించుకోండి, మనం వాడే క్యాలెండర్ కేవలం రోజులు, తేదీలు మాత్రమే కాకుండా ప్రతిరోజూ వెనుక ఉన్న ఒక లోతైన అర్థాన్ని, ఒక కాస్మిక్ కనెక్షన్ను కూడా మనకు గుర్తుచేస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.